బెల్లంపల్లి బిఆర్ఎస్ అసమ్మతి కౌన్సిలర్స్ నాయకులు సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో ఓడిపోయిన దుర్గం చిన్నయ్య పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ కార్యకర్తల నాయకుల సమస్యలను పట్టించుకోకపోవడం లేదన్నారు. వారికి సంబంధించిన మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లను కాంగ్రెస్ పార్టీలోకి తెలివిగా పంపి వారి పగ్గాలను కాపాడే ముఖ్య పాత్ర పోషించాడన్నారు. ప్రత్యేకంగా పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలగజేస్తూ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏక నిర్ణయాలతో తమను ఎదగనీయకుండా తొక్కిపెట్టాడన్నారు. చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులకు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్కు తమ సమస్యలను తెలియజేసినప్పటికీ వారి నుండి ఎటువంటి స్పందన రాలేదని వాపోయారు.
బలపడి ఓడిపోయిన మరుక్షణమే ఊసరవెల్లి రాజకీయాలను బెల్లంపల్లిలో మనం చూస్తూ ఉన్నాం. కనీస విలువలు పాటించకుండా మరి చైర్మన్ బెల్లంపల్లి ఏదైతే ఉందో కనీసమైన ప్రమాణ స్వీకారం చేయకముందే పోయి ఆ పార్టీలో చేరి ఏదో నికాసైన కాంగ్రెస్ కార్యకర్త లెక్క వ్యవహరించడం అయితే ఇది బెల్లంపల్లి ప్రజలు చీదరించుకునేటటువంటి పరిస్థితి ఉంది. గడ్డం వినోద్ గారు ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో వారి అమాయకత్వాన్ని వాళ్ళు కొంచెం ఆసరా చేసుకొని మాయమాటలు గతంలో ఆ ఎమ్మెల్యే దగ్గర ఏ రకమైనటువంటి చెప్పుడు మాటలు చెప్పిరో ఈ ఎమ్మెల్యే గారి దగ్గర అంతకంటే దుర్మార్గమైన మాటలు చెప్పి ఆయన ప్రజలు చేరువైతా ఉంటే ఆ చేరువ కాకుండా ఒక కుట్రపూరితమైనటువంటి రాజకీయాన్ని బీఆర్ఎస్ కోవట్లుగా వ్యవహరిస్తూ మాజీ శాసనసభ్యులు, మాజీ నాయకత్వం కింద వాళ్ళు విపరీతమైనటువంటి వాళ్ళు గతంలో చేసినటువంటి అక్రమాలను కానీ ఆగడాలను కాపాడుకోవడానికి, ఆ ఆస్తులను కాపాడుకోవడానికి ఈ రకమైనటువంటి తెరలేపారు. కాబట్టి మేము నిజాయితీగా ఇవాళ 20 మంది కౌన్సిలర్లు ఒక తాటి మీద ఉండి మేము భవిష్యత్తులో కూడా ఈ బెల్లంపల్లి పట్టణ ప్రజలు హర్షించే విధంగా ఒక మంచి నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. దిగజారుడు
మీడియా మిత్రులకు, మా తోటి కౌన్సిలర్లకు అందరికీ నమస్కారం. బెల్లంపల్లి పట్టణంలో గత 4 సంవత్సరాల నుండి అంటే 2020 జనవరిలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం మెజార్టీగా 25 మంది కౌన్సిలర్ బీఆర్ఎస్ కౌన్సిలర్సే గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత బెల్లంపల్లి పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుందామన్న ఆలోచనతోటి దుర్గం చిన్నయ్య నాయకత్వాన మేమందరం పనిచేయడం జరిగింది. కానీ మొన్నటికి మొన్న జరిగిన ఎన్నికలల్లా దుర్గం చిన్నయ్య ఓడిపోగానే అంటే గెలిచిన 4 సంవత్సరాలలో కూడా ఏ కౌన్సిలర్ దుర్గం చిన్నయ్య అనే వ్యక్తి ఏ కౌన్సిలర్లు కానీ, ఏ జడ్పీటీసీలు కానీ, ఏ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఎవరిని కూడా ఏది కూడా స్వచ్ఛందంగా మాట్లాడనీయకుండా, ఏమి బెల్లంపల్లి టౌన్ అభివృద్ధి చెందకుండా, ఏది మాట్లాడినా వన్ మ్యాన్ షో చేసి అసలు మొత్తం కౌన్సిల్ ఉన్న 25 మంది 30 మంది కౌన్సిలర్ అణిచివేసి మొత్తం ఎవరిని మాట్లాడకుండా చేసి ఆఖరికి మొన్నటి ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత ఆయననే ఎవరైతే కౌన్సిల్ ఎన్నికైన తర్వాత శ్వేత శ్రీధర్ను చైర్మన్ ఎన్నుకున్నది ఆయననే, వైస్ చైర్మన్ ఎన్నుకున్నది ఆయననే, ఒక్క కౌన్సిలర్ కూడా సంప్రదించ.